నమస్తే, నా పేరు ప్రశాంతి. Y news కు స్వాగతం.
దళిత వర్గాలు తెలుగుదేశం పార్టీకి మరింత చేరువవుతున్నాయి. యనమల నాయకత్వంపై పరిపూర్ణ విశ్వాసంతో పసుపు కండువాలు భుజాన వేసుకుని రేపటి స్థానిక ఎన్నికల్లో పార్టీ అభ్యర్థులను గెలిపించి ప్రభుత్వ విప్ యనమల దివ్యకు గిఫ్ట్ అందిస్తామంటున్నారు. వైకాపా నాయకత్వంపై విశ్వాసం కోల్పోయిన వైసీపీ క్యాడర్ సైకిల్ ఎక్కేందుకు క్యూ కడుతున్నారు. తాజాగా తొండంగి మండలం రావికంపాడు గ్రామానికి దళిత నేతలు తెలుగుదేశం పార్టీలో చేరారు. తేటగుంట క్యాంపు కార్యాలయంలో సీనియర్ నేత యనమల రాజేష్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో పలువురు యనమల సమక్షంలో టీడీపీలో చేరారు. దళిత నేతలు పులుగు వీరబాబు, దడాల సింహాచలం, నొక్కి సూరిబాబు ఆధ్వర్యంలో 15 దళిత కుటుంబాలు టీడీపీలో చేరాయి. వీరికి పసుపు కండువాలు వేసి టీడీపీలోకి ఆహ్వానించిన పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు అందరూ కలిసికట్టుగా పనిచేసి గ్రామ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు.
చేరినటువంటి సోదరులందరికీ, మిగతా చేరినటువంటి మిగతా సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. చాలా సంతోషం. ఈ రోజున మనం అందరం కూడా కలిసి పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో పార్టీలో చేరినందుకు, అదే పాత కొత్త అనేటువంటి తారతమ్యం లేకుండా అందరూ కూడా కలిసి పనిచేయండి. మీకు ఏ సమస్యలు ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్యే గారు కానీ, నేను కానీ, మన స్థానిక నాయకులు కానీ అందరూ కూడా కార్యక్రమాలు చేసి చూపిస్తాం. అదేవిధంగా మీ గ్రామంలో ఇక్కడ 2 కాలనీలు కట్టాను, ఊళ్ళో కాలనీ కట్టాను ఎస్సీస్కి, అదేవిధంగా రోడ్డు పక్కన కూడా ఆ టైంలోనే కట్టాను కాలనీ కూడా. తర్వాత ఇంకా ఓసీలు కూడా చాలా 2-3 కాలనీలు కట్టాను. కానీ మీరందరూ కూడా కష్టపడి పనిచేస్తే ఇంకా మీ ఊరిని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకోవచ్చు. ఏ ఊరైతే గొడవ లేకుండా ఉంటుందో ఆ ఊరు అభివృద్ధి తొందరగా జరుగుతుంది. అభివృద్ధి చేసుకోవాలనుకున్నప్పుడు మీరంతా కూడా ఏం కాదు మాట్లాడలేము, ప్రజల తరఫున మీరందరూ ఉంటారు కాబట్టి, ప్రజలకు దగ్గరలో ఉంటారు కాబట్టి వాళ్ళ మెప్పు పొందాలి. వాళ్ళ మెప్పు పొందితే ఇక్కడ పార్టీ యొక్క తప్పకుండా మీ అందరినీ కూడా గుర్తిస్తారు. ఈరోజు బాగా చాలా సంతోషంగా వచ్చారు మీరంతా కూడా. మీ అందరికీ కూడా అన్ని రకాలైనటువంటి ఏ ఇష్యూ వచ్చినప్పుడు కూడా ఎమ్మెల్యే గారితో కానీ, నా దగ్గర కానీ, లేకపోతే రాజేష్ ఉంటాడు, స్థానికంగా అక్కడ నాగేశ్వర గారు కూడా ఉంటారు, మీ నాయకులు కూడా ఉన్నారు. ఎవరు ఎన్నిక వచ్చినప్పుడు కూడా కష్టాలను ఆదుకోవడమే తెలుగుదేశం పార్టీ యొక్క కార్యక్రమం, పేదవాళ్ళకి సాయం చేయడమే తెలుగుదేశం పార్టీ యొక్క కార్యక్రమం. అంచేత మీరందరూ కూడా పాత కొత్త అని తేడా లేకుండా కలిసి పనిచేయండి. మీకు కావాల్సిన అడిగి చేయించుకోండి. మన దగ్గరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి, లోకల్ బాడీస్ పంచాయతీ ఎన్నికలు వస్తాయి, తర్వాత మిగతా జిల్లా పరిషత్ ఎన్నికలు వస్తాయి, ఎంపీ.
ఎన్నికలు వస్తాయి. ఆ రోజున రిజర్వేషన్ అన్ని తేలిన తర్వాత ఆ రోజున ప్రతి ఊరు కూడా కూర్చోబెట్టి ఏ విధంగా ఎవరైతే బాగుంటుందో చూస్తాం. ఆ రిజర్వేషన్ బట్టి ఎందుకంటే మన 100% లోకల్ బాడీస్ పంచాయతీ కానీ మున్సిపాలిటీ కానీ 100% మనం గెలుచుకోవడానికి, అలాగే మీ ఊరు కూడా 100% తెలుగుదేశం పార్టీ గెలవడానికి మీరందరూ కూడా కలిసి పనిచేయండి. తప్పకుండా తెలుగుదేశం పార్టీ జెండా మీ ఊళ్ళో ఎగరేస్తాం మా పంచాయతీ ఎన్నికల్లో అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇలాగ ఈరోజు చేరినందుకు మరొకసారి మీకు అందరికీ హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతూ చంద్రబాబు నాయుడు గారి తరఫున, పార్టీ తరఫున, అందరి తరఫున మీకు అందరికీ స్వాగతం పలుకుతూ మా పార్టీలో ఇక్కడ అదేవిధంగా ఎవరికి ఏ సమస్య వచ్చినప్పుడు కూడా ఫలానా వాళ్ళని తీసుకొస్తేనే సమస్య పరిష్కరిస్తామనేది లేదు. మీరు 4 సార్లు తిరిగితే మీ పరిచయం అయితే మీ కార్యక్రమాలు మీరు వీరబాబు ఉన్నాడు, చాలా కష్టపడి తిరుగుతున్నాడు. అలాగే ఇద్దరు ఉన్నారు మీ పార్టీ వాళ్ళు కష్టపడి తిరుగుతున్నారు, వాళ్ళు వీలైనంత వరకు కూడా కార్యక్రమాలు చేస్తున్నారు. అట్లాగే ఈరోజు జాయిన్ అయిన వాళ్ళు కూడా మీరు అందరూ కూడా కలిసి ఏ చిన్న సమస్య వచ్చినప్పుడు కూడా మీరు చేస్తే బాగుంటుంది. ఒకప్పుడు మన అవతల రావులపాడు దగ్గర మా పాత హై స్కూల్ ఉండేది, నేను అక్కడ ఉన్నప్పుడే చదివాను రావులపాడులో. అక్కడ రాజుగారు చాలా బాగా చేసేవారు, ఇప్పుడు ఉన్నారు లేదు కానీ ఆ రాజుగారు చాలా బాగా చేసేవారు. రాజుగారితో కూడా తెలుగుదేశాన్ని పక్కగా చేశారు. అతను ఇప్పుడు కుర్రోళ్ళు కూడా కొంతమంది జాయిన్ అయ్యారు. అట్లాగే బలిజీలు చేసేవారు. ఒకప్పుడైతే లక్ష్మీగారు గారు ఉన్నప్పుడు మొత్తం ఊరంతా తెలుగుదేశం చేసేవారు. తర్వాత కొద్దిగా లోకల్గా ఉండేటువంటి నాయకత్వ లక్షణంలో తేడా ఉండడం, ఇబ్బందులు ఉండడంతో కొంత తెలుగుదేశం పార్టీ రావులపాడులో పచ్చజెండా రెపరెపలాడుతుంది అనేటువంటి నమ్మకం ఉంది. ఆ విధంగా పనిచేయండి, కష్టపడి పనిచేయండి, మీరు ప్రజలకు సేవ చేయండి, మీకు మేము సేవ చేస్తాం. అందరికీ నమస్కారం.
ముక్తి ప్రదాత ఏవీ నగరం 7 శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ 5వ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.